క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏది పాపము అంటే ప్రార్థన చేయకపోవడము పాపము, దేవుని మాట వినకపోవడము పాపము, దేవుని ఆజ్ఞలను గైకొనకపోవటము పాపము. ఇక్కడ మేలు చేయ నెరిగియుండి కూడా చేయకపోవడం పాపము. మరి ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే, మీ హృదయాలను కఠినపరచుకొనకుడి. మీ హృదయంలో అనేకమైనటువంటి ఆలోచనల ద్వారా కోపం అనేటువంటిది వస్తుంది, బాధ అనేటువంటిది వస్తుంది, దుఃఖం అనేటువంటిది వస్తుంది. అనేక విధములైనటువంటి సమస్యల చేత చిక్కుకున్నప్పుడు అనేకమైనటువంటి బాధ భరించలేనంతగా వస్తూ ఉంది. అయితే అలాంటి సందర్భములు వచ్చినా కూడా మీ హృదయాలను కఠినపరచుకొనకుడి అని ప్రభు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీల ప్రజలను ఆ దేశంలో వస్తూ ఉన్నప్పుడు ఆ మార్గంలో వారు దేవుని ఎన్నోసార్లు శోధించారు, విసుక్కున్నారు, అవమానించే విధంగా మాట్లాడారు. అయినా కూడా దేవుడు వారిని క్షమించేశాడు. వారు మొరపెట్టినప్పుడల్లా దేవుడు కనికరపడ్డాడు వారి మీద. దేవుడు కఠిన హృదయుడు కాదు. లేకపోతే అంతగా శోధించి బాధించి విసుక్కొని వారికి ఆహారం ఇచ్చినప్పుడేమో వారు దేవుని స్తుతిస్తారు, ఆహారం ఇవ్వనప్పుడేమో వారు తిట్టటము, సనుక్కోవడము, విసుక్కోవడము, గొనుక్కోవడము ఇలాగ చేస్తూ ఉన్నారు. అయినా కూడా దేవుడు వారిని బట్టి దేవుని యొక్క హృదయాన్ని కఠినపరచుకోలేదు. అలాగే మనము కూడా ఆయన బిడ్డలుగా, ఆయన పిల్లలుగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. కాబట్టి మరి మన తండ్రి ఏ విధముగా జాలి పరుడై ఉన్నాడో, ఏ విధంగా ఆయన కనికరం చూపేటువంటి దేవుడై ఉన్నాడో, మనము కూడా ఆయన బిడ్డలుగా ఇతరుల పట్ల ప్రేమ కలిగి, జాలి కలిగి, కనికరము కలిగి, దయ కలిగి జీవించాలని చెప్పేసి దేవుడు కోరుతూ ఉన్నాడు. అయితే మరి ఈ సమయంలో చాలామంది కఠిన హృదయములతోటి ఎంత సమస్య ఎదుటి వారికి వచ్చినా కూడా, ఎంత బాధ, దుఃఖము, వేదనతో ఉన్నా కూడా అలాంటి వారికి సహాయం చేయకుండా, వారిని ఓదార్చకుండా కఠిన హృదయాలను ధరించుకొని జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారిని బట్టి దేవుడు బాధపడుతూ ఉన్నాడు. మీరు ఎంత కోపము వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మీ హృదయాన్ని కఠినపరచుకొనకుడి అని చెప్పేసి, ఇతరులు ఎంత కోపాన్ని మీకు కలగ చేసినా కూడా మీ హృదయాలను కఠినపరచుకొనకుడి అని ప్రభు మనకు సెలవిస్తూ ఉన్నాడు. మరి దేవుని చెప్పిన మాట వినాలా, లేకపోతే నీ ఇష్టానుసారంగా నీవు జీవించాలనుకుంటున్నావా? ఏది ఏమైనా ఆలోచన నీది, హృదయము నీది. నీవు హృదయములో దేవుని ధరించుకున్నట్లయితే, దేవుని వాక్యాన్ని ధరించుకున్నట్టయితే, వాక్యాన్ని నీవు హృదయంలో నింపుకున్నట్టయితే నీ హృదయము కఠినపరచబడదు. నీ హృదయము జాలి గొలిపేటువంటి హృదయముగా, కరుణ కలిగినటువంటి హృదయముగా మార్చబడుతుంది. అలా కాకుండా నీవు ప్రతి ఒక్కరి మీద కఠిన స్వభావముతో కరడుగట్టినటువంటి హృదయంతో ఉన్నట్టయితే దేవుడు ప్రేమ నీలో లేనట్టే, దేవుని వాక్యము నీలో లేనట్టే. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్తున్న మాట మనం వినేటువంటి వారమై ఉండాలి. దేవుని వాక్యాన్ని మనము ఆచరించేటువంటి వారమై ఉండాలి. నీ శత్రువులను ప్రేమించండి అని చెప్పాడు. శత్రువులను ప్రేమించండి అంటే నీ హృదయాన్ని కఠినపరుచుకుంటే నీవు శత్రువులను ప్రేమించలేవు. నీవు నీ హృదయంలో జాలి కలిగి ఉంటే అప్పుడు నీవు కరడుగట్టినటువంటి హృదయమైన కఠిన స్వభావమైన మారిపోయి దేవుని బిడ్డగా నీవు పిలువబడతావు. కాబట్టి మీ హృదయం ఎవరు ఎంత గాయపరిచినా, ఎంత బాధ పెట్టినా, ఎంత శ్రమ పెట్టినా, ఎంతగా ఏడిపించినా సరే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ హృదయాలను కఠినపరచుకునవద్దు. ఎంత ఇబ్బంది పెట్టినా కానీ మీరు దేవునికి అప్పచెప్పేసేయండి ప్రతి విషయాన్ని కూడా. అలా చెప్పేసి దేవుని మీద మీ భారం అంతా వేసి ఇతరుల పట్ల కఠిన స్వభావము లేకుండా జాలి కలిగినటువంటి హృదయంగా ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ సమయంలో ప్రభువా మరి మీ హృదయాలను కఠినపరచుకున్నకుడి అని చెప్పి ఉన్నావు. దేవా, అలా కఠినపరచుకున్నా కూడా తండ్రి పాపముగానే పరిగణించబడుతుంది. కాబట్టి నాయన ప్రతి ఒక్కరూ జాలి కలిగినటువంటి హృదయము, నీవు ఎలాంటి ప్రేమ అయితే మా పైన చూపిస్తూ ఉన్నావో మేమందరం కూడా వినుచున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి ఇతరుల పట్ల ప్రేమ కలిగి జీవించులాగున సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.